హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే వెడ్నెస్డే రోజు vlog. డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అనుకుంటే ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి, ఇంకొంచెం దోశ పిండి ఉంది. అలానే ఇంకా నైటు మినపప్పు అయితే నానబెట్టి పెట్టాను అనమాట. ఒక చిన్న గ్లాసు చిన్న చిన్న బొండాలాగా వేద్దామని చెప్పేసి అయితే నానబెట్టి పెట్టాను. చిన్నది, చాలా అంటే చాలా చిన్న కప్పుతో అనమాట. అయితే ఇడ్లీ వేయాలా దోశ వేయాలా అర్థం కాలేదు. ఇంకా ఇడ్లీ పిండి తక్కువగా ఉంది, దోశ పిండి కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి ఆ ఇడ్లీ పిండినే దోశ పిండిలో వేసేసి మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఒకటే దాంట్లో కలిపేసుకొని ఇంకా దోశలే వేద్దాము. ఇంకా కాంబినేషన్గా వచ్చేసి ఆ మినప మినప గుండ్లు ఉన్నాయి కదా, సో మినప గుండ్లతోటి ఇంకా అదే చిన్న చిన్న బొండాల్లాగా వేద్దామని అయితే అనుకున్నాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ అయితే ఫస్ట్ పిండినంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత ఎర్రకారం వేద్దాం వేద్దామని అయితే అనుకున్నాను. నిన్న శనగపిండి చట్నీ చేశాను కదా, సో శనగపిండి చట్నీ ఉంది, అలానే పల్లీల చట్నీ కూడా ఉందన్నమాట. ఇంకా సర్లే ఎర్రకారం వేస్తే కారం దోశ తిన్నట్లు ఉంటుందని ఎర్రకారం సింపుల్గా ఆనియన్స్ ఇంకా కారము తర్వాత ఉప్పు వేసేసి గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. రాయలసీమ ఎర్రకారం దోశ అంటూ ఉంటాం కదా, సో అంతే అనమాట. ఇందులో కొంతమంది మన ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, సో ఆ మిరపకాయలు వేస్తూ ఉంటారు. నేనైతే ఇంకా కారమే వేస్తాను. సో అది. అండ్ ఇక్కడ మినపప్పు అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా చాలా చిన్న కప్పు వేసానని, అందుకని చిన్న మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను, ఫాస్ట్గా గ్రైండ్ అయిపోతుందని. అయితే ఇక్కడ మినపగుండ్లు తక్కువ అనమాట, ఇట్లా బద్దలే దొరుకుతాయి. ఇంకా నేను బద్దలే తీసుకొని వస్తున్నాను. ఒకవేళ గుండ్లు తీసుకోవాలంటే ప్యాకెట్స్లలో ఉంటాయి, దీనికంటే కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఎక్కువ ఉంటుందన్నమాట కాస్ట్ అనేది. ఇంకా సర్లే అని నేనైతే ఇట్లా ప ద బద్దలే తీసుకొని వస్తూ ఉన్నాను. సో అట్లా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. అయితే బోండాలాగా కాబట్టి కొంచెం పలుచగా అయితే చేసుకున్నాను. లైక్ చాలా గట్టిగా వేసుకుంటే మళ్ళీ లోపల గట్టి గట్టిగానే ఉంటుంది. అంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు లోపలంతా పైనుంచి వేగినా కూడా లోపలంతా గట్టిగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం పల్తా పల్చాంగా అయితే వేసుకున్నాను పిండి, మరీ పతలాంగా కాకుండా కొంచెం లైట్గా అంతే. ఇంకా దాని తర్వాత ఇందులోకి వచ్చేసి ఆనియను, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర ఇవన్నీ మిక్సీలోకి వేసి కచ్చాపచ్చా గ్రైండ్ చేసి అయితే వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే పాత్రలన్నీ ఎక్కడొక్కడే సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే దాన్ని ప్రిపరేషన్కి అంతా రెడీ చేసి పెట్టుకొని నెక్స్ట్ ఈ పాత్రలన్నీ సెట్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా అయితే పాత్రలన్నీ సెట్ చేసుకున్న తర్వాత ప్రిపరేషన్ చేసుకుంటాను, కానీ ఇంకా ఆ రోజు ఎందుకో ఫస్ట్ అయితే అంటే బ్రేక్ఫాస్ట్కి ఏముందో లేదో అన్నట్లు మొత్తం ఫ్రిడ్జ్ అంతా చూసి అన్నీ సెట్ చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. అట్లా మొత్తం సామాన్లన్నీ సెట్ చేసేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఈ మినప బోండాలలో ఈ ఇవి ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా అల్లము, తర్వాత కొత్తిమీర అనమాట. కచ్చాపచ్చాగా దొంచేసేసి ఆ పిండిలోనే కలిపేస్తాను అంతే. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేస్తాను, సో ఫ్లేవర్ అనేది బాగుంటుంది, కొంచెం కొత్తగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఈ ఉద్దివడలు అంటాం కదా, అదే మినపగారెలు అంటాం చూడండి, అవి కూడా ఇట్లా చిన్నగా చాప్ చేసి వేయకుండా ఇట్లా మిక్సీలో కచ్చాపచ్చాగా దంచి వేస్తూ ఉంటాను. సో దానివల్ల ఏంటంటే నాకు ఫ్లేవర్ బాగా నచ్చుతుంది, మొత్తం అందులో మిక్స్ అయ్యి బాగుంటుంది అనమాట. సో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి అయితే ట్రై చేయండి. లైక్ ఏంటంటే ఇందులో మొత్తం ఇట్లా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకొని వేసేసుకోవడమే. చూస్తున్నారా, మినప్పిండిలో ఇదంతా పేస్ట్ లాగా వేసేసుకొని ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం వంట సోడా వేసేసుకొని, అంటే బోండాలాగా వేస్తున్నాను కాబట్టి వంట సోడా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో అలానే తిన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, మనం ఈ మసాలా అంతా వేసాం కాబట్టి, మసాలా అంటే ఇదే ఆనియన్ పచ్చిమిర్చి ఇదంతా వేసాం కాబట్టి జస్ట్ ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినేయచ్చు. అండ్ ఎవరైనా పిల్లలు లైక్ ఏంటి అంటే అన్నీ వేరు వేరు పెట్టే ఆప్షన్ ఉంటాయి కదా, అన్నీ పక్కకు తీసి తీసి పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇట్లా మనం మిక్సీలో కచ్చా పచ్చగా చేసామంటే తీసే ఆప్షనే ఉండదన్నమాట అది. సో ఇక్కడైతే నేను మంచిగా ఉప్పు తర్వాత సోడా పొడి వేసేసుకొని బాగా బీట్ చేసుకుంటూ ఉన్నాను. సో బీట్ చేసేసుకొని ఇట్లా చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, బోండాకి వస్తుందా లేదంటే మరీ పల్చగా అయిందని. ఒకవేళ బై మిస్టేక్ పల్చగా అయిందనుకోండి కొంచెం మైదా పిండి వేసుకుంటే సరిపోతుంది, లేదంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. సో అది ఈ నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకోవడమే. ఆయిల్ వేడైందా లేదా అని జస్ట్ అట్లా డ్రాప్ అయితే చేశాను. అయితే ఆయిల్ వేడైంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చిన్న చిన్నగా ఇట్లా బోండాలాగా వేసేసుకుంటే మనకి ఇట్లా మినప బోండాలు అనేది రెడీ అనమాట. గారెల్లాగా కాకుండా బోండాల్లాగా కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. లైక్ ఇదంతా మనం ఆనియన్ అదంతా మిక్స్ చేసి వేసేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఈ బోండాలలోకి కాంబినేషన్గా ఎర్రకారం అయితే చాలా బాగుంటుంది. ఇట్లాంటివి ఏమైనా కానీ బోండాలు అట్లా ఉన్నప్పుడు నాకైతే లైక్ కొంచెం స్పైసీగా ఉన్న చట్నీ అంటే ఇష్టము. ఇట్లా కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ కంటే కూడా స్పైసీగా ఉన్న చట్నీలు అంటే ఇష్టం అనమాట. సో అందుకని నేను చెప్తూ ఉన్నాను, ఎర్రకారం కానీ లేదంటే పుల్లగా ఉన్న చట్నీలు అంటే లైక్ టమాటో పచ్చడి ఇట్లాంటివి కూడా బాగుంటాయి. అయితే నేనైతే ఇంకా ఎర్రకారం తింటాను. అలానే ఇంకా దోశ చెప్పాను కదా, కారం దోశ వేసేస్తాను. సో ఒక్క రెండు దోశలు అట్లా వేసి ఇంకా ఈ బోండాలు అంటే ఇప్పుడు నేను వేసినన్నే అనమాట. ఇప్పుడు ఎన్నైతే నేను డీప్ ఫ్రైకి వేసాను కదా, సో అన్నీ అయ్యాయి. చిన్న గ్లాస్ అని చెప్పాను కదా, సో జస్ట్ ఏంటంటే మళ్ళీ తక్కువ పడతాయేమో అన్నట్లు అన్నట్లు ఈ పిండి మినప దానికైతే వేశాను. సో అది ఫస్ట్ అయితే ఇడ్లీ చేద్దామని, అంటే రెండు పిండ్లు కలిపి ఇడ్లీ చేద్దామని అనుకున్నాను. ఇడ్లీలు అయితే ఎక్కువగా అయిపోతాయి అన్నమాట, చాలా క్వాంటిటీ అయిపోతాయి. అంటే ఇడ్లీలు ఏంటంటే ఒక రెండు అంతకుమించి తినలేము. అదే దోశలు అయితే కరెక్ట్గా సరిపోతుందిలే అన్నట్లు. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్ అదే టైంకి నదీం ఫ్రెండ్ కూడా వచ్చారు, లైక్ ఏంటో పని ఉందని చెప్పి వచ్చారనమాట. సో అట్లా ఇంకా పిండి అంతా అయిపోయింది. కరెక్ట్గా ముగ్గురికి బ్రేక్ఫాస్ట్ అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే టెన్షన్ పడ్డాను, లైక్ కరెక్ట్ బ్రేక్ఫాస్ట్ టైంకి వచ్చారు కదా ఇంకా సరిపోతుందో లేదో అని మళ్ళీ అనుకున్నాను అనమాట. సర్లే ఫస్ట్ వాళ్ళకి పెట్టేద్దాం, దాని తర్వాత నాకు కావాలంటే చపాతీలోకి పల్లీల పొడి వేసుకొని తిందామని అయితే అనుకున్నాను. కానీ ముగ్గురికి కరెక్ట్గా సెట్ అయింది. సో ఇక్కడైతే నెయ్యి వేసి దోశ వేస్తూ ఉన్నాను. అయితే ఇడ్లీ పిండి కూడా కలిపాను కదా, వస్తుందో రాదో అనుకున్నాను కానీ బాగా వచ్చాయి. అండ్ టేస్ట్ కూడా రెగ్యులర్ మన దోశలు ఉన్నట్లే ఉన్నాయన్నమాట, పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. సో కొంతమంది ఇడ్లీ పిండితోటే దోశలు కూడా వేస్తూ ఉంటారు కదా, అంటే రవ్వ ఇడ్లీ అయితే కింద దోశలు అయితే వేయరు, కానీ అదే మనం బియ్యంతో చేసుకున్న దాంట్లో అయితే కనుక ఇడ్లీలు దోశలు రెండు వేసుకుంటూ ఉంటారు. సో అది ఇంక ఇక్కడైతే సింపుల్గా దోశ మీద ఈ ఎర్రకారం అంతా పట్టించేసి పప్పుల పొడి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ ఈ దోశకైతే నేను పప్పుల పొడి వేయలేదు, మర్చిపోయాను యాక్చువల్లీ, మళ్ళీ తర్వాత గుర్తొచ్చిందనమాట. ఇంకా మళ్ళీ పప్పుల పొడి వేసేది వేసి ఇచ్చేసాను వాళ్ళకైతే. అంటే నదీం వాళ్ళ ఫ్రెండ్కి అయితే గిన ఫస్ట్ టైం అనమాట ఇట్లా కారం దోశలు తినడం, చాలా బాగుందని అయితే అన్నారు. సో నెయ్యి వేసి చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మొ ఇంకా ఏ చట్నీలు లేకపోయినా ఇలానే తినేయచ్చు. కొంచెం ఎర్రగా కాల్చుకొని కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నదీంకి ఏంటంటే కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ దోశలు, తర్వాత బోండా, ఇంకా నిన్న చేసిన శనగపిండి చట్నీ, అలానే పల్లీ చట్నీ ఉంది. సో ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చా అంటే ఇప్పుడు అన్నీ కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇట్లా కొంచెం మళ్ళీ ఏదైనా సపరేట్గా నానపెట్టి పెట్టుకుంటే మొత్తం కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో అది ఎంతమందికి ఈ కారం దోశలు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ వచ్చేసి టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను. ఫ్రెండ్ వచ్చారు కదా, తనకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టీ కూడా పెట్టాను, తనైతే వెళ్ళిపోయారు. సో నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫస్ట్ అయితే ఈ పాత్రలన్నీ తోమేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే ఇంకా బయట నుంచి వచ్చినప్పుడు అంటే నదీం బయటికి వెళ్ళి వచ్చారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారనమాట.
సో బయట నుంచి వచ్చేటప్పుడు ఇది ఏంటి చేపలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఆఫ్టర్నూన్ చేపలు కూడా చేయాలి, అందుకని చెప్పేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయిపోయినవన్నీ మొత్తం పాత్రలు ఉంటాయి కదా, అవన్నీ తోమేసుకుంటే మళ్ళీ ఫిష్ అనేది క్లీన్ చేసుకోవచ్చు కదా అన్నట్లు. సో ఇక్కడైతే రోహు ఫిష్ అయితే తెచ్చారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి chepala pulusu, తర్వాత ఫిష్ ఫ్రై. సో ఫస్ట్ అయితే నేను ఈ ఫిష్ని అంతా బాగా వాష్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఎప్పుడైనా ఫిష్ తెచ్చినప్పుడు తల, ఇంతకుముందు అయితే తల పాట అయితే తీసుకొని వచ్చేవాళ్ళం కాదు, అంటే ఎవరం తినం కదా అన్నట్లు తీసుకొని వచ్చేవాళ్ళం కాదు, కర్రీలో వేసి వండడానికి కోసం అనేది తెచ్చేవాళ్ళం. అంటే ఈ మధ్య అయితే కనుక కర్రీలో వేసి వండడానికని తెస్తూ ఉన్నాము, ఎందుకు అనవసరంగా వదిలేయడం అన్నట్లు చాలామంది చెప్పారు. టేస్ట్ బాగుంటుంది, అట్లీస్ట్ కర్రీలో వండి పులుసు తినచ్చు, కావాలంటే అది తినకపోయినా సరిపోతుంది అన్నట్లు అంటే సర్లే అని తెస్తూ ఉన్నాము. ఇంకా చిన్న చిన్నగా నదీంకి అయితే అలవాటు అయిపోయింది, లైక్ తల అది తినడము. నేనైతే తిననులేండి, నేను ఫ్రై ఇంకా పులుసు వేసుకొని తింటూ ఉంటాను. సో మా ఇంట్లో అయితే కంపల్సరీగా చేపలు తెస్తే పులుసుతో పాటు ఫ్రై కంపల్సరీ, పులుసులో ఏదో వేయాలంటే వేయాలి అన్నట్లు ఇంకా తల పీస్తో పాటు ఒక తోక అవి ఉంటాయి కదా, చిన్న పీస్ అట్లా వేస్తాను అంతే. నేను ఒక చిన్న పీస్ తింటాను, అందుకని ఒక చిన్న పీస్ పులుసులో వేసుకుంటాను. నదీమైతే ఇంకా ఆ తల తర్వాత ఆ తోక పీస్ ఉంటుంది కదా, సో అది వేసేసుకొని ఇంకా ఫ్రై పీస్లే తింటారనమాట. సో అన్ని పీసులు నేనైతే ఫ్రైయే చేసేస్తాను. అంటే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని కావాలో అన్నీ చేసుకొని ఇంకా దాని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని చేసేసుకోవచ్చు సింపుల్గా. సో ఇక్కడ ఫిష్ ఫ్రైకి చాలా సింపుల్గా చేసుకుంటాను. లైక్ ఏంటంటే ఇట్లా ప్లేట్లో వేసేసి ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీగా అయితే ఏం వేయను, ఒక్కొక్కసారి వేస్తే ఒక్కొక్కసారి వేయను అనమాట. అయితే ఈరోజు నేను రవ్వ వేసి ఫిష్ ఫ్రై అయితే చేయట్లేదు, జస్ట్ నార్మల్ తవా ఫ్రై చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఉప్పు, పసుపు, కారము, కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు. నేనైతే ఎప్పుడైనా కానీ కర్రీస్ చేసినా, ఫ్రైస్ చేసినా, ఏది చేసినా కూడా రెగ్యులర్ మన కారంతో పాటు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తాను. దానివల్ల ఏంటంటే కలర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట, చూడడానికి బాగా అనిపిస్తుంది. సో అది ఇంకొకటి నేను వాడే కారం వచ్చేసి సుహానా రెడ్ చిల్లీ పౌడర్, ఇక్కడ పూణేలో అయితే దొరుకుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, దానికి కూడా కలర్ ఉంటుంది. ఎంత కలర్ ఉన్నా కూడా నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తాను, నాకు అలవాటైపోయింది. సో అది ఇంతకుముందు మేము పూణే నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయినప్పుడు కూడా నేను ఇక్కడ నుంచి కారం ప్యాకెట్లు అయితే తీసుకుని వెళ్ళాను. డీమార్ట్లో దొరుకుతుంది, అలానే మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందనమాట. Like Suhana red chilli powder అంటే కారం కూడా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి సో అదే వాడతాను. And Kashmiri red chilli powder DMart brand ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకొని వస్తాను. సో రెండు నేను డబ్బాలో వేసి పెట్టుకొని అది కొంచెం ఇది కొంచెం, కారానికి ఏమో సుహానా అది వాడతాను, అండ్ కలర్కి వచ్చేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వాడుతూ ఉంటాను. సో అది ఇంకా ఇందులో నేను చెప్పాను కదా, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తర్వాత కొంచెం నూనె, తర్వాత కొంచెం మైదాపిండి. మైదాపిండి వేస్తే ఏంటంటే మనం ఏదైతే ఈ ఉప్పు కారం మసాలాలు ఉంటాయో అవి మనం నూనెలో ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే కొంచెం మైదాపిండి వేస్తాను. ఒకసారి అయితే వేసి ట్రై చేయండి, మసాలా అనేది మనకి నూనెలోకి అస్సలు విడిపోకుండా మనకి కరెక్ట్గా ఫ్రై అవుతాయి అనమాట. ఇంకా లాస్ట్లో నిమ్మరసం వేసేసి ఇంకా ఫిష్ ముక్కలన్నిటికీ పట్టించేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా పక్కన పెట్టేస్తాను. ఒకవేళ టైం ఉంటే మాత్రం మనం half an hour one hour ఎంత ఎంతసేపు అయినా పెట్టచ్చు. నాకైతే ఇంకా నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే కర్రీకి రెడీ చేసుకున్నంత సేపు పెట్టుకున్నాను అనమాట. మ్యారినేషన్ కోసం బయటే పెట్టాను, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. ఒకవేళ చాలాసేపు మ్యారినేట్ చేసేలాగా ఉంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఫిష్ కర్రీ వచ్చేసి మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇక్కడ ఎట్లా చేస్తారు అనే దాన్ని అలా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి జీలకర్ర వేసాను. జీలకర్ర చిటపటమన్న తర్వాత ఈ కొబ్బరి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, నిన్న అనపకాయల కూరలో వేసాను చూడండి అదే పేస్టే కొంచెం మిగిలి ఉంటే ఇంకా ఆ పేస్ట్ వేసేసి సగం టమాటో అయితే కట్ చేసేసాను. కట్ చేసి ఇదంతా పచ్చివాసన పోయి టమాటో కాస్త మగ్గిన తర్వాత మన ఫిష్ ఉంటుంది కదా క్లీన్ చేసి పెట్టుకున్నది, సో ఆ ఫిష్ అయితే వేసేసుకోవడమే. ఒకసారి వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. అంటే నేను ముక్కలు వేయట్లేదు కదా, సో అందుకని పులుసు మరగబెట్టిన తర్వాత వేయలేదు, తల వేస్తున్నాను కాబట్టి కాస్త అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను, ఇలానే చేస్తానని ఏమీ లేదు, ఒక్కోసారి ఒక్కో రకంగా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కారం పొడి వేస్తున్నాను. ఇదైతే అత్తయ్య అత్త చే మా అత్త చేసింది అనమాట, అంటే నదీం వాళ్ళ అమ్మగారు చేసింది. సో ఈ మిర్చి పౌడర్లో ఏంటంటే మొత్తం అన్ని మసాలాలు కలిసి ఉంటాయి, మనకి కూర కారం అంటారు చూడండి అట్లా అనమాట అది. సో ఆ కారం పొడి వేశాను. ఇక్కడ ఫిష్ కర్రీలోకి అదే కారమే వేస్తూ ఉంటారు. లైక్ వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి అట్లా మొత్తము కొట్టించి పెట్టుకుంటారనమాట. ఇంకా ఏ కర్రీలోకైనా ఇదే కారమే వేస్తారు, మన రెగ్యులర్ కారం పొడి అట్లా ఉంటుంది కదా, సో అదైతే వేయరనమాట. సో కొంచెం లైక్ డిఫరెంట్ టేస్ట్ కోసం నేనైతే ఆ కారం వేసేసి మళ్ళీ అందులో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, తర్వాత ఇంకా చింతపండు పులుసు. ఈరోజైతే కొంచెం చింతపండు పులుసు ఎక్కువగా వేస్తూ ఉన్నాను, ఎందుకో నాకు కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించింది ఈ chepala pulusu, అందుకని చెప్పేసి. అండ్ వాటర్ అనేది మనం తినేదాన్ని బట్టి, అంటే మన కన్సిస్టెన్సీకి తగిన విధంగానే అంతే వాటరు.
ఒకవేళ కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. సో అది చింతపండు పులుసు వేసేసిన తర్వాత కన్సిస్టెన్సీకి తగిన విధంగా అయితే వాటర్ పోస్తూ ఇంకా మూత అయితే పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ఫిష్ కర్రీ అవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదు, ఆ మసాలా రెడీగా ఉంటే సరిపోతుందన్నమాట, అంతే. ఇంకా మా అమ్మ చేసే ఫిష్ chepala pulusu కూడా డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా మీతో అయితే ఒకసారి షేర్ చేస్తాను. లైక్ ఫిష్ వేయించి చేస్తుందన్నమాట, జస్ట్ లైట్గా అట్లా వేయించి చేస్తుంది. మసాలాలో అల్లం అదంతా వేయదు, జస్ట్ వెల్లుల్లి కొబ్బరి అది వేసి చేస్తుంది. సో అది కూడా మీతో అయితే ఒకసారి షేర్ చేస్తాను. ఫిష్ పులుసు అయితే ఇంకా పక్కన లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసి పెట్టాను. అది ఉడికే అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం పడుతుంది కదా. అంత లోపల ఇక్కడైతే నేను ఈ అక్కి రోటీ అంటే మన బియ్యం రొట్టె అంటాం కదా, బియ్యం పిండి రొట్టె, అదైతే చేస్తున్నాను. అయితే చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. నేను కూడా ఇక్కడ అంటే ఇక్కడ పూణేకి వచ్చిన తర్వాతే ఫస్ట్ టైం తెలిసిందనమాట. లైక్ ఈ ఏంటంటే చేపల కూరలోకి ఈ బియ్యం పిండి రొట్టెలు తింటారని నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకని చేపల కూర చేసినప్పుడల్లా ఈ బియ్యం పిండి రొట్టెలు అయితే చేస్తాను. లైక్ జొన్న రొట్టెలు చేస్తాం కదా, సేమ్ అట్లనే. ఏమంటే బియ్యం పిండి బియ్యం పిండి అయితే నేను ఏం సపరేట్గా కొట్టించుకోను, లైక్ డీమార్ట్ నుంచి ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాను అనమాట. సో ఎప్పుడైనా ఇట్లా నాన్ వెజ్ చేసినప్పుడే, అది కూడా ఫిష్ చేసినప్పుడే చేస్తాను కాబట్టి నాకైతే పెద్దగా అవసరం ఉండదు, అందుకని ప్యాకెట్లే తెచ్చుకుంటాను. ఒక టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను. సో అదే బియ్యం పిండి ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసేసి సాల్ట్, నాకైతే చపాతీలో అయినా జొన్న రొట్టెలో అయినా ఇట్లా ఏ రొట్టెలో అయినా కూడా ఉప్పు అనేది కంపల్సరీ. కానీ ఇక్కడ మహారాష్ట్రలో ఏంటి అంటే ఏ రొట్టెలలో ఉప్పు వేయరనమాట. చపాతీలో వేయరు, జొన్న రొట్టెలు అసలే వేయరు, ఇంకా అసలు ఏ ఏ రొట్టెలలో వేయరు. వాళ్ళు కర్రీలో ఉప్పు వేస్తే అదే అనమాట. నాకెందుకో నచ్చదు అసలు. నాకు ఏ రొట్టెలలో అయినా కూడా ఉప్పు అనేది కంపల్సరీగా ఉండాలి. సో అది వన్ కప్ ఆఫ్ పిండికి వన్ కప్ ఆఫ్ వాటర్ వేడి చేసేసుకొని అందులో ఉప్పు వేసేసుకున్నాను. పిండి వేసేసి ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసినాము అంటే వాటర్ అంతా దానికి కరెక్ట్గా పడుతుంది. ఇంకా దాని తర్వాత మనం ఎట్లయితే జొన్న రొట్టె చేసుకుంటామో లైక్ వాటర్ అద్దుకుంటూ పిండిని మెత్తగా పిసుక్కొని ఇంకా రొట్టెలాగా రుద్దేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే చపాతీ కర్రతోనే రుద్దేసుకుంటాను, నాకు చేత్తో అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అండ్ రొట్టెలు ఈ మధ్యనే నేర్చుకుంటూ ఉన్నాను. సో చిన్న చిన్నగా బాగానే చేస్తాను అనమాట. సో అది ఈ మధ్య కాలంలో లైక్ ఏంటంటే ఇట్లా డైట్లో కొంచెం రొట్టెలు ఇన్ ఇంక్లూడ్ చేద్దాంలే అన్నట్లు నేర్చుకుంటూ ఉన్నాను. సో ఇక్కడైతే రొట్టె ఫస్ట్ బాగా మనం జొన్న రొట్టె కానీ ఈ బియ్యం పిండి రొట్టె కానీ రాగి రొట్టె ఏ రొట్టెకైనా కూడా మనం ఎంతసేపు పిసికితే అంత బాగుంటుందన్నమాట. సో అంటే క్రాక్స్ లేకుండా వస్తాయి. సో అది చపాతీ అయితే ఈజీగా అయిపోతుంది, కానీ ఇట్లాంటి రొట్టెలు మాత్రం కొంచెం నిదానంగా చేసుకోవాలి. అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
కానీ నా అలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కొంచెం నిదానంగా టైం పడుతుంది అంతే. సో ఇక్కడైతే నేను ఫస్ట్ చేత్తో అంతా అనుకున్నాక మధ్య మధ్యలో చేత్తో కార్నర్స్ అట్లా అనుకుంటూ పిండి చల్లుకుంటూ ఈ రొట్టెలు అయితే తిక్కుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం తిక్కాను. లాస్ట్లో ఏమైందంటే ఇక్కడ నుంచి తీసి అంటే కొంచెం అతుక్కుపోయింది, కింద పిండి లేకపోవడం వల్లేమో అతుక్కుపోయింది. చలాకు పెట్టి తీసాను, తీసి కరెక్ట్గా తీసానులే అనుకుంటూ ఉన్నాను. కరెక్ట్గా ప్యాన్ మీద వేసేటప్పుడు విరిగిపోయింది అనమాట. సో పోనీలే ఇంకా విరిగిపోతే రెండు లాగా అయిపోతాయి, ఇంకా వేగితే సరిపోతుందిలే అన్నట్లు ఇక్కడ చూస్తున్నారా ఇట్లా చలాకుతో తీస్తూ ఉన్నాను అనమాట. కార్నర్లో కొంచెం అతుక్కుంది. సో ఇంకా ఎట్లరా అనుకుంటూ ఉండగా ఇంకా అట్లనే చలాకుతో తీసాను. కరెక్ట్గా పడుతుందిలే అనుకుంటే ప్యాన్ మీద వేయగానే ఇట్లా విరిగిపోయింది అనమాట. సర్లే అని ఇంకా అట్లనే ఫ్రై చేసేసాను. మళ్ళీ నెక్స్ట్ చేసినవన్నీ కరెక్ట్గా వచ్చాయన్నమాట, బాగానే వచ్చాయి, అంటే విరిగిపోకోకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా. ఒకవేళ గట్టిగా కావాలనుకునే వాళ్ళు అట్లే రో లైక్ ఏంటంటే పెనం మీద వదిలేసినాము అంటే సరిపోతుంది. బట్ ఈ రొట్టెలు ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటే బాగుంటాయి, గట్టిగా ఉంటే ఏదో అప్పడం ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను పక్కన ఇంకొక రొట్టె కూడా చేసుకుంటూ అలానే కర్రీ అయిందా లేదా అని కూడా చెక్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ రైస్ కూడా పెట్టేశాను, ఒక గ్లాస్ అయితే రైస్ పెట్టాను. ఇక్కడ ఇంద్రాణి రైస్ అని దొరుకుతుందనమాట, ముద్ద ముద్దలాగా. సో ఎక్కడైనా హోటళ్ళల్లో వెళ్తే థాలీ సిస్టమ్ ఉంటుంది. సో ఆ థాలీ సిస్టంలో, థాలీ సిస్టమ్ అంటే రొట్టె కర్రీ అట్లా అనమాట. సో ఆ థాలీ సిస్టంలో మనకి ఈ రైస్ ఇస్తారు, ఇంద్రాణి రైస్ అని. మెత్తగా పిల్లలకి పెడతాం చూడండి, సో అట్లుంటుందన్నమాట, బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. బట్ ఫిష్ కర్రీ కాబట్టి నెయ్యి అయితే వేయట్లేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారా రొట్టె కాలుస్తూ ఉన్నాను. నదీం వచ్చేసి ప్లేట్లోకి తను సర్వ్ చేసుకొని ఇంకా కూర్చు కూర్చున్నారనమాట. నేనే చెప్పాను తిను, వేడిగా ఉంటే తింటే బాగుంటుంది కదా అన్నట్లు. సో ఇక్కడైతే వేడి వేడిగా రొట్టె అయితే చేసి తనకి ఇస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ పట్టుకోరులే అని పట్టుకోలేరులే అని ఇంక ఇట్లా ఫాయిల్ పేపర్ మీద వేసి పెట్టాను. క్లాత్ ఉంటే క్లాత్ మీదైనా వేయచ్చు, ఫాయిల్ పేపర్ మీదైనా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఫాయిల్ పేపర్లో వేసేసాను. రొట్టెలు రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారా ఫిష్ అనేది నేను తవ్వ మీద కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసాను. అట్లా మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ తిన్న తర్వాత నదీం వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అయితే అలా వాకింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా నైట్కి వచ్చేసి మాకు ఈ ఫిష్ తినాలనిపించలేదు అనమాట. అంటే ఫ్రై అయితే అయిపోయింది, కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే టూ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ పులుసు తినాలంటే తినాలనిపించక ఇక్కడైతే నేను పరాటాలు చేస్తున్నాను, paneera paratha అనమాట. నైట్ డిన్నర్కి సింపుల్గా ఉంటుందిలే అన్నట్లయితే చేస్తూ ఉన్నాను. పన్నీరు ఇట్లా మనం బాగా గ్రేట్ చేసేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలానే కారము అయితే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం చూసుకొని కారం అయితే వేసుకోవాలి. సో కారము, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొంచెం చాట్ మసాలా అనమాట. పని పరాటాలు ఎప్పుడైనా కానీ చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ గరం మసాలా అలాంటివి ఏం వేయట్లేదు. కారము, ఉప్పు, తర్వాత చాట్ మసాలా, ఇంకా కొంచెం ధనియాల పొడి, అంతే. ఇంక ఇదంతా ఒకసారి కలిపేసుకుంటే కలిపేసుకుంటే స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్లో ఈ పన్నీర్ అదంతా వేసుకొని మనం బుర్జీ చేసుకుంటాం కదా, అట్లా చేసుకొని స్టఫ్ చేసుకుంటూ ఉంటారు. సో అలా అయినా బాగానే ఉంటుంది, బట్ ఇదైతే కన్నా ఇంకా బాగుంటుంది అనమాట. లైక్ అంతా పచ్చిగా బాగుంటుంది. సో అది ఇంకా నేను ఆల్రెడీ చపాతీ పిండి కూడా తడిపేసుకొని పెట్టుకున్నాను. సో ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చపాతీ పిండి అనేది నానితే మనకి పరాటాలు అనేటివి బాగా వస్తాయి సాఫ్ట్గా. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పరా అదే చపాతీ పిండి నానపెట్టుకున్న తర్వాత ఇంకా మా నార్మలే అనమాట. మనం ఎట్లయితే ఆలు పరాటా ఇవన్నీ చేసుకుంటామో అట్లా మనం పిండి బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలాగా రుద్దేసుకొని, అంటే కొంచెం అట్లా రుద్దేసుకొని మధ్యలో ఈ స్టఫింగ్. పరాటాలలో ఎప్పుడైనా కానీ స్టఫింగ్ అనేది ఎక్కువగా ఉండాలి అండ్ ఈ పిండి అనేది తక్కువగా ఉండాలి. సో అప్పుడే పరాటాలకి టేస్ట్ అనేది వస్తుంది. సో పరాటాలు చాలామందికి స్టఫింగ్ కరెక్ట్గా రాక మొత్తం బయటకైతే వస్తూ ఉంటుంది. సో ఎట్లా స్టఫ్ చేసుకోవాలనేది అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. ఇట్లా నేను పిండిలో డస్టింగ్ చేసేసుకొని కొంచెం అట్లా పక్కన పెట్టుకొని కొంచెం అట్లయితే రుద్దుకుంటాను అనమాట. రుద్దుకున్న తర్వాత మనం ఎంతైతే స్టఫింగ్ తీసుకోవాలనుకుంటున్నామో అంత స్టఫింగ్ అయితే ఇందులో పెట్టాలి. సో పెట్టిన తర్వాత ఎట్లా ఫోల్డ్ చేయాలి అన్నది కూడా చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ నేను కొంచెం అయితే ఇట్లా రుద్దుకుంటూ ఉన్నాను. పిండి కింద వేసేసుకొని, అంటే పిండిలో డస్టింగ్ చేసుకుంటూ ఇట్లా రుద్దుకుంటూ ఉన్నాను అనమాట. రుద్దుకున్న తర్వాత ఈ స్టఫింగ్ స్పూన్తో అట్లా తీసేసుకొని మనం కొంచెం ఎక్కువ స్టఫింగ్ పెట్టాలి. నేనైతే ఒక పెద్ద స్పూన్తో ఒక టూ అట్లా అయితే పెట్టాను అనమాట. టూ స్పూన్స్ అట్లా ఈ స్టఫింగ్ అయితే పెట్టాను. పెట్టేసి ఇంక ఇట్లా కార్నర్స్ పట్టేసుకొని ఈ స్టఫింగ్ అనేది కొంచెం లోపలికి అనుకుంటూ ఇట్లా కార్నర్స్ అన్నీ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీనే, ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదు, చిన్న చిన్నగా అయితే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడు పరాటా చేసినా కూడా ఆ స్టఫింగ్ అనేది బయటికి రాదు. సో ఇక్కడ చూస్తున్నారా, ఎక్స్ట్రా పిండి తీసేసి ఇంట్లో మొత్తం క్లోజ్ చేసేసి పిండిలో అనేది డస్ట్ చేయాలి. డస్ట్ చేసేసి ఇంకా మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, లైట్గా లైట్గానే ప్రెస్ చేయాలి. ప్రెషర్ పెట్టి అస్సలు ఒత్తొద్దు. ప్రెషర్ పెట్టాము అంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ వేసాం కాబట్టి ఆనియన్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ చపాతీ పిండిలోంచి ఈ స్టఫింగ్ అనేది బయటకైతే రాదు. సో నిదానంగా పరాటాలు ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. అండ్ స్టఫింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి, లేదంటే చపాతీ తిన్నట్లు అంటే నార్మల్ చపాతీ తిన్నట్లు అనిపిస్తుంది, పరాటా తిన్నట్లు అస్సలు అనిపించదు అనమాట. సో అది. సో ఇక్కడ చూస్తున్నారా మనకి ఎంత సైజు, ఎంత లావుగా కావాలి, ఎంత పల్చగా కావాలనేది మన మన దాన్ని బట్టి, అంటే మనం తినే టేస్ట్ బట్టి ఉంటుంది. సో పరాటాలు ఎప్పుడైనా కానీ కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటాయి, చాలా పలుచగా ఉండకోకుండా. ఇక్కడ చూస్తున్నారా ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి తప్ప పన్నీర్ కానీ అట్లా ఏ స్టఫింగ్ అనేది ఇట్లా పక్కకు జరిగినట్లు రాలేదన్నమాట. జస్ట్ అంతా చపాతీ లోపలే, అంటే ఈ చపాతీ మన పిండి లోపలే ఉంది. అంటే ఎక్కడే కానీ విడిపోకోకుండా ఒక్క పీస్ కూడా కింద పడుకోకుండా వస్తుందన్నమాట. ఇట్లా చేసుకోవాలి. అండ్ ఇంకోటి, పరాటాలు కాల్చుకుంటున్నప్పుడు మనం ఈ ఏదైతే తవ్వ తీసుకుంటామో ఆ తవ్వ అనేది కొంచెం హై ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చేసుకోవడమే. సో ఇక్కడైతే నేను ప్రజెంట్ నూనెతో కాల్చేస్తూ ఉన్నాను. సో ఎవరికైనా ఇష్టమైతే మాత్రం బటర్లో కాల్చుకోవచ్చు. నేనైతే లాస్ట్లో కొంచెం బటర్ వేసి సర్వ్ చేస్తాను అనమాట. సో బటర్లో తింటేనే పరాటాకి టేస్ట్. అండ్ ఈ పరాటా లైక్ పెరుగు ఇంకా ఈ గాజర్ మూలి ఆచారం అంటాం కదా, గాజర్ మూలి ఊరగాయ, లైక్ క్యారెట్ తర్వాత ముల్లంగితో చేసిన ఊరగాయ, ఆ కాంబినేషన్లో తింటే మాత్రం ఒరిజినల్ మనము పంజాబ్ ఢిల్లీ ఇక్కడ అథెంటిక్ తిన్నట్లే అనిపిస్తుంది అనమాట. సో అది చూస్తున్నారా ఎంత బాగా కాలిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే మళ్ళీ ప్రాసెస్ రిపీటెడ్గా చూపిస్తూ ఉన్నాను అనమాట. జస్ట్ పిండిలో కొంచెం ఇట్లా పన్నీర్ స్టఫింగ్ పెట్టేసి కార్నర్స్ అన్నీ పట్టేసుకొని దగ్గరికి తెచ్చేసి, అంటే స్టఫింగ్ లోపలికి అనుకుంటూ కార్నర్స్ తోటి అనేసుకోవడమే. మనం ఎట్లయితే ఓలిగలు చేసుకుంటాం చూడండి, సేమ్ అదే ప్రాసెసే, ఏమంటే స్టఫింగ్ వేరు అంతే. ఇంక ఇక్కడ తిక్కేసుకోవడమే, ఏ ప్రెషర్ కూడా ఎక్కువ పెట్టద్దు. అండ్ కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇంకా బటర్తో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఒక క్యూబ్ అయితే బటర్ తీసాను కదా, సో అది ఇద్దరం తింటామన్నమాట. హాఫ్ హాఫ్ అట్లా తినేస్తాము. ఎక్కువ బటర్ కూడా తినడం మంచిది కాదు కదా. ఎప్పుడైనా ఇట్లా పన్నీర్ అట్లా చేసినప్పుడు లేదంటే ఇట్లా పరాటాలు అట్లా చేసినప్పుడు బటర్ అయితే తింటాను, ఇంకంతే. సో ఇక్కడైతే ఇంకా మళ్ళీ తవా మీద ఇంకొక పరాటా అట్లా రెండు, ఇద్దరికి ఒక్కొక్కరికి రెండు రెండు పరాటాలు అని అయితే చేశాను. సో అట్లా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా రైస్ ఇంక ఇదంతా ఏం తినలేదు, పరాటాలే ఎక్కువగా అనిపించింది లోడెడ్గా. అండ్ పెరుగు ఎక్కువ వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ లైక్ ఇట్లా చలికాలంలో అండ్ నైట్ టైమ్స్ ఎక్కువగా మనకి ఏం తినాలనిపించినప్పుడు ఇట్లాంటి పరాటాలు వేడి వేడిగా చేసుకొని పెరుగులో అద్దుకొని తింటే మాత్రం అదిరిపోతాయి. సో ఇంకా నేను కూడా వేడి వేడిగా కాల్ చేసుకొని ఇంకా కూర్చొని తింటానన్నమాట. సో పెరుగు కొంచెం బటరు, తర్వాత ఈ క్యారెట్ ముల్లంగి ఊరగాయ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ క్యారెట్ ముల్లంగి ఊరగాయ కూడా నేనే చేశాను. సో ఒక్కసారి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే స్టోర్ ఉంటుంది అనమాట. సో అట్లా డిన్నర్ చేసేసి మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇట్లా వాకింగ్కి అయితే వచ్చేసాము. నైట్ చాలామంది వస్తారనమాట ఆడుకోవడానికి, వాలీబాల్, టెన్నిస్ ఇట్లా ఆడుకుంటూ ఉంటారు పిల్లలు, ఇంకా అంత పెద్దవాళ్ళు అందరూ. మేమైతే వాకింగ్ చేసి అలా కూర్చున్నాము. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Vlog అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో తప్పకుండా కలుస్తాం. Until then bye. Vlog నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. బాయ్.